Welcome to N S T V news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
తెలంగాణ మోడల్ స్కూల్ ఘన్ముక్లాలో నిర్వహించిన ఆర్థిక అక్షరాస్యత కార్యక్రమంలో ముఖ్య అతిథిగా పాల్గొని విద్యార్థులకు వివిధ ఆర్థిక అంశాలపై అవగాహన కల్పించారు. విద్యార్థులు చిన్న వయసు నుండే ఆర్థిక అంశాలపై అవగాహన కలిగి ఉండటం ద్వారా జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవచ్చని, ఈ అంశాలన్నిటినీ తల్లిదండ్రులకు, సమాజానికి తెలియజేయవలసిన బాధ్యత విద్యార్థులకు ఉందని పేర్కొన్నారు. మరియు గన్ముక్లా మోడల్ స్కూల్కు దేశ స్వతంత్ర దినోత్సవం సందర్భంగా ఢిల్లీలో జరిగిన కార్యక్రమంలో పాల్గొనడం చాలా సంతోషాన్ని ఇచ్చిందని మోడల్ స్కూల్ ప్రిన్సిపల్ వేణుగోపాల్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో State Bank of India S B I F L C Anand Kumar, Veenavanka S B I manager Srinivas, U B I manager Shiva, పాఠశాల ప్రిన్సిపల్ వేణుగోపాల్ రెడ్డి, ఉపాధ్యాయులు హఫీజ్, అంజయ్య, Centre for Financial Literacy Huzurabad, Jammikunta సిబ్బంది పాల్గొన్నారు.
మెంబర్స్ కలిసి one hundred and twenty eight rupees సంపాదించాలి. కానీ వాళ్ళు one forty eight one forty members కలిసి కలిస్తే ఓన్లీ మనకి ఫోర్ రూపీసే వస్తుంది. Okay, one forty members one forty members ఉన్నారు. One forty members one twenty eight తీసుకోవాలి, కానీ సంపాదించాలి. కానీ one forty members only four rupees సంపాదిస్తున్నారు.
Is equal to how much rupee. It keeps changing every day, right? Keeps changing. Now that is being managed by R B I. One dollar can be, you know, at one point of time was equal to forty-seven rupees. Currently it's in eighties. In future it may be nineties. Okay, so that management is what we do. R B I. Just like dollars, we do it.
తెలుగులో అడిగినా కూడా I will ask the madam. Madam will answer your questions. ఏమన్నా ఉన్నాయా క్వశ్చన్స్? ఏం లేవా? You are able to understand in full? Okay, you are there principal questions regularly. So you are happy? Okay, take inspiration from madam. Ready the officers.
This program, we, we wanted to reach out to the interior schools and colleges. This was one of the options that was available to us. So, uh, ma'am, I would like to extend my gratitude to the principal of this college, Principal Garu. Thank you so much. And as gratitude, I would like every person here in our college.
Thank you.
Sitting here, person B sitting here, person C is supposed to be seated somewhere, somewhere. The simple kind of questions, but they will twist it.
నా పేరు డాక్టర్ ఏ వేణుగోపాల్ రెడ్డి, తెలంగాణ మోడల్ స్కూల్ గన్ముఖుల ప్రిన్సిపల్ని. ఈరోజు రిజర్వ్ బ్యాంక్ ఆధ్వర్యంలో విద్యార్థులకు ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కల్పించడం జరిగింది. ఈ కార్యక్రమంలో reserve bank deputy general manager జగదీష్ గారు పాల్గొనడం జరిగింది. జగదీష్ గారు ఈ కార్యక్రమంలో పాల్గొని విద్యార్థులు చిన్న వయసు నుండే ఆర్థిక అక్షరాస్యతపై అవగాహన కలిగి ఉన్నచో సమాజానికి, అదేవిధంగా తమ తల్లిదండ్రులకు దీనిపైన అవగాహన కలిగించి వారు ఆర్థిక క్రమశిక్షణ ఉండే విధంగా చర్యలు తీసుకోవచ్చని సూచించారు. ఈ కార్యక్రమంలో రిజర్వ్ బ్యాంకు మేనేజర్ తాన్యా గారు కూడా పాల్గొనడం జరిగింది. తాన్యా గారు విద్యార్థులకు రిజర్వ్ బ్యాంకు మరియు ఇతర బ్యాంకుల్లో ఉన్నటువంటి కెరీర్ ఆపర్చునిటీస్ గురించి తెలియచేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో నూట యాభై మంది విద్యార్థులు, ఇంటర్మీడియట్ మరియు పదవ తరగతికి సంబంధించిన విద్యార్థులు పాల్గొన్నారు. రిజర్వ్ బ్యాంక్ లాంటి అత్యున్నత స్థాయి బ్యాంకు నుండి ఇద్దరు ఉన్నత స్థాయి అధికారులు పాల్గొని మారుమూల ప్రాంతంలో కూడా విద్యార్థులకు ఆర్థిక అక్షరాస్యతపై, అదేవిధంగా రిజర్వ్ బ్యాంకులో ఉన్నటువంటి వివిధ ఉద్యోగ ఉపాధి అవకాశాలపై అవగాహన కలిగించడం ద్వారా విద్యార్థులందరూ కూడా చాలా ఆనందం వ్యక్తం చేయడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని మా పాఠశాలలో నిర్వహించడం నాకు చాలా సంతోషాన్ని ఇస్తుంది. మున్ముందు మరిన్ని ఇటువంటి కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థుల్లో ఆర్థిక అక్షరాస్యత, అదేవిధంగా వారి కెరీర్కి సంబంధించినటువంటి మంచి అవకాశాలు ఏ విధంగా పొందవచ్చు అనే విషయాన్ని తెలియజెప్పే ప్రయత్నం చేస్తున్నామని తెలియజేస్తున్నాము. సో అందరికీ కృతజ్ఞతలు. ఆగస్టు పదిహేను రోజు మేము ఢిల్లీలో జరిగినటువంటి స్వాతంత్ర వేడుకల్లో నేను, మా విద్యార్థి ప్రత్యక్షంగా పాల్గొనడం జరిగింది. ఆ రోజు ఉదయం నాలుగు గంటలకే మేము ఎర్రకోట వద్దకు చేరుకోవడం జరిగింది. ఎర్రకోట వద్దకు చేరుకొని అక్కడ జరుగుతున్నటువంటి ఏర్పాట్లను ప్రత్యక్షంగా చూడడం జరిగింది. ఉదయం ఐదు గంటల నుంచి ఏడు గంటల మధ్యలో భారతదేశానికి సంబంధించినటువంటి ప్రముఖులందరూ కూడా అక్కడ చేరుకోవడం జరిగింది. ముఖ్యంగా క్యాబినెట్ మినిస్టర్లందరూ అక్కడ సమావేశం కావడం జరిగింది. తర్వాత ఏడు గంటల నలభై ఐదు నిమిషాలకు మన గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు అక్కడికి విచ్చేసి అక్కడ జాతీయ పతాక ఆవిష్కరణ గావించారు. ఆ తర్వాత గంటం పావు సేపు దేశ ప్రజలను ఉద్దేశించి ప్రసంగించిన అంశాన్ని మేము అక్కడ ప్రత్యక్షంగా వీక్షించగలిగాము. ఎర్రకోట బురుజుల నుండి భారత జాతీయ పతాకాన్ని ఎగరవేయడాన్ని ప్రత్యేకంగా ప్రత్యక్షంగా చూడడం చాలా ఉద్విగ్న భరితంగా అనిపించింది. అక్కడ పదహారు వేల మంది సంయుక్తంగా ఒకేసారి జనగణమన ఆలపించినప్పుడు మనకు చాలా ఉత్సాహాన్ని ఇవ్వడం జరిగింది. ఈ విధంగా చాలా కొద్ది మందికి దొరికేటువంటి అవకాశం నాకు, మా పాఠశాల విద్యార్థికి రావడం అనేది ఈ ప్రాంత ప్రజలందరూ చేసుకున్నటువంటి దానికి గర్వకారణంగా భావించడం జరుగుతుంది. ఆ తర్వాత ప్రోగ్రాం ముగిసే దశలో నరేంద్ర మోడీ గారు, గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు గ్యాలరీలోకి వచ్చి విద్యార్థులతో అందరితోటి సంభాషించి వాళ్ళను ఉత్తేజితపరచడం జరిగింది. ఈ ఈ సంఘటన ఏదైతే ఉందో, ఈ అంశం అనేది మాకు జీవితాంతము, అదేవిధంగా విద్యార్థులకు కూడా జీవితాంతం గుర్తుండిపోయేటువంటి సందర్భము. ఈ అవకాశాన్ని మాకు కల్పించినటువంటి తెలంగాణ ప్రభుత్వానికి మరియు విద్యాశాఖ కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
N S T V reporter Mada Karunakar Reddy.